నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పొన్నూరికి పోటెత్తిన ప్రజానీకం, జగన్ బహిరంగ సభకి విశేష స్పందన. పెన్షన్ ఇంటికెళ్లి ఇవ్వడానికి ఏంటి ఇబ్బంది? వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీసిన చంద్రబాబు. ఫిరంగిపురం విచారణలో మాలా సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలి డిమాండ్ చేసిన ఫిరంగిపురం ఆర్సీఎం సభ్యులు. చంద్రబాబుని నమ్మడం అంటే కొండ చిలువ నోట్లో తలబెట్టడమే అని వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివర్ణించారు. విలువలు, విశ్వసనీయత లేని చంద్రబాబు ఎన్నికలు ముగిసిన తర్వాత మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేస్తాడని విమర్శించారు. పొన్నూరు నియోజకవర్గంలో సోమవారం జరిగిన ఎన్నికల ప్రచారంలో జగన్ పాల్గొని ఎన్డీఏ కూటమిపై నిప్పులు చెరిగారు. మరో రెండు వారాల్లో కురుక్షేత్ర సంగ్రామం జరగబోతుందని, ఈ యుద్ధంలో ఒకవైపు కౌరవసేన, మరోవైపు దుష్ట చతుర్దయం ఉందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగుతాయని, పొరపాటున చంద్రబాబుకి ఓటు వేస్తే పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పారు.
ఈ యుద్ధంలో అటువైపున ఉన్నది కౌరవ సైన్యం, దుష్ట చతుష్టయం. అటు గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ మోసం చరిత్ర మోసం చేసిన చరిత్ర ఆ కూటమిది. అటు చంద్రబాబు, ఆయనకు మద్దతుగా రెండు జాతీయ పార్టీలు, ఒక వదినమ్మ, ఒక దత్తపుత్రుడు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక tv5, వీరందరూ సరిపోరు అన్నట్టుగా వీరి కుట్రలు, వీరి కుతంత్రాలు, వీరి మోసాలు, వీరి అబద్ధాలు, వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం ఈరోజు. ఏ మంచి కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా గతంలో కూడా ఏ పేదవాడికి చేసిన చరిత్ర లేని వీళ్ళందరూ కూడా అటువైపున కూటమిగా ఉండి ఈరోజు మీ బిడ్డపై యుద్ధం చేస్తా ఉన్నారు. ఇటువైపున మీ బిడ్డ ఒక్కడే ఒక్కడు, ఇటువైపున మీ బిడ్డ ఒక్కడే ఒక్కడు, ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే ఒక్కడు.
మీ బిడ్డ నమ్ముకున్నది మిమ్మల్ని, పైనున్న దేవుడిని. మీ బిడ్డకు పొత్తు ఎవరితో అంటే అది మంచి చేసిన మీ అందరితోనే అని చెప్పి కూడా మీ బిడ్డ గర్వంగా చెప్తా ఉన్నాడు. జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు మీ ఇంటింటి అభివృద్ధిని, పేద కుటుంబాల భవిష్యత్తుని, పేద కుటుంబాల తలరాతల్ని నిర్ణయించబోయే ఎన్నికలు జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. ఈ ఎన్నికల్లో పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని, ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ. బాబు నా బాబును చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకమే జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా. మనందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ మనందరి వైఎస్ఆర్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన మేనిఫెస్టోకు అర్థం పేదలకు మరింత మంచి చేస్తూ పేదల భవిష్యత్ కోసం మరో రెండు అడుగులు ముందుకు వేస్తూ ఇంటింటి అభివృద్ధికి, ఇంటికే అందుతా ఉన్న పౌర సేవలు, ఇంటికే అందుతా ఉన్న పథకాలు, వీటి అన్నింటి కొనసాగింపే మన మేనిఫెస్టోకు అర్థం. అందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎప్పుడు రాష్ట్రంలో జరగని విధంగా ఇంతకు ముందంతా ఎన్నికలప్పుడు మాటిచ్చేవాళ్ళు, మేనిఫెస్టో అని చెప్పేవాళ్ళు.
ఎన్నికలప్పుడు మాటిచ్చేవాళ్ళు, మేనిఫెస్టో అని చెప్పేవాళ్ళు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలేకి వేసే రోజులు గతంలో మనమంతా కూడా చూసాం. కానీ మొట్టమొదటిసారిగా ఏకంగా ఒక మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావిస్తూ మేనిఫెస్టోకు అర్థం చెబుతూ ఏకంగా మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది హామీ తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలను ఏదైతే చెప్పామో అది చేసి అది చూపించి ఈరోజు ఎన్నికల బరిలో మీ బిడ్డ దిగుతా ఉన్నాడు. మీ అందరి ఆశీర్వాదాలు తీసుకునే దానికోసం. విశ్వసనీయత ఉన్న మీ ప్రభుత్వం మీద, విశ్వసనీయత ఉన్న మీ ప్రభుత్వం మీద విలువలు విశ్వసనీయత లేని చంద్రబాబు ఎలా నోరు పారేసుకుంటున్నారో మీరంతా చూస్తున్నారు కదా. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరంతా వింటున్నారు కదా. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు వింటా ఉంటే, ఆయన మాటలు చూస్తే ఒక్కొక్కసారి పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి, ఆయన హయాంలో ఆయన ఏం చేశాడు, ఆ చేసిన మంచేమిటి అని ఆ మంచిని చూపించి ఓట్లు అడగాల్సింది పోయి ఆయన మీటింగ్లో ఆయన చేస్తా ఉన్నది ఏమిటి అని అంటే జగన్ను తిట్టి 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 పెడతా ఉంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు.
ఒక పార్టీ కోసమో వ్యక్తి కోసమో పనిచేసే అధికారులు ప్రజాస్వామ్యానికే ప్రమాదమని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కర్నూలు జిల్లా గూడూరులో సోమవారం చంద్రబాబు మాట్లాడారు. పెన్షన్ సొమ్ముని బ్యాంకుల్లో జమ చేస్తామని చెప్పి వృద్ధుల్ని ఎండలో తిప్పడం సమంజసమేనా అని ప్రశ్నించారు. ప్రభుత్వ సిబ్బంది ఉన్నప్పటికీ ప్రతి ఇంటికి తిరిగి పెన్షన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారని నిలదీశారు. పెన్షన్ తీసుకోవడానికి వెళ్లి వడదెబ్బకు ఎవరు చనిపోయినా ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు.
అంటే ఎలాంటి కుట్రలు చేస్తున్నారో మీరు చూస్తే అలాంటి కుట్రలు చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా బ్యాంకులో వేస్తామని అన్నారు. నేను అడుగుతున్న లాస్ట్ టైం మీరు ఏం చెప్పారు? మా దగ్గర బ్యాంక్ అకౌంట్స్ లేవని చెప్పారు. పోయిన నెలలో లేని అకౌంట్లు ఇప్పుడు ఎట్టొచ్చాయి? You answer this. అంటే మీ కుట్రలు ఏం చేసినా ప్రజలు నమ్ముతారని, లేకుంటే మేము కూడా ఒప్పుకుంటామని. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఈరోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పిన దాంట్లో చూస్తే ఆధార్ లింక్ అయిన ఉన్న లబ్ధిదారులందరికీ బ్యాంకులో వేస్తాం, మిగిలిన వాళ్ళందరికీ ఇంటికి పోయి ఇస్తామంటున్నారు. మొత్తం అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది పెన్షనర్స్ ఉన్నారు. దీంట్లో నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందికి లింకులు దొరికాయి, వీళ్ళకి అకౌంట్లు దొరికాయి. అంటే డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళకు నేరుగా బ్యాంకులు వేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వికలాంగులు, లింకులు లేని వాళ్ళు, పోలేని వాళ్ళు, అనారోగ్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళు పదహారు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారంటున్నారు. ఎవరు పోలేరు? మీ దగ్గర లింక్ అడ్రస్ ఉందా? వెరిఫై చేశారా మీరు? ఎప్పుడు వెరిఫై చేశారు? రాత్రి రాత్రి చేశారా? మీరు అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది మంది ఎవరు వికలాంగులు, ఎవరు ఆరోగ్యంగా బాగాలేరు, ఎవరు నడవలేరు అని మీకు తెలిస్తే, అంటే పోయి వెరిఫై చేసిన వాళ్ళకే ఇవ్వచ్చు కదా ఇంటి దగ్గర పోయి. నేను అడుగుతున్నాను, నీకు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్లు ఉన్నాయంటున్నారు, ఇరవై ఐదు పర్సెంట్ అకౌంట్లు లేవంటున్నారు. పోయినసారి మా దగ్గర అకౌంట్లు లేవన్నారు. ఇప్పుడేమంటున్నారు మళ్ళీ ఈ యొక్క ఇరవై ఐదు లక్షలు కూడా దీంట్లో అనారోగ్యంతో ఉన్నారంటున్నారు. అనారోగ్యంతో ఉన్నారని నీకెక్కడ తెలిసింది? ఎప్పుడు చెక్ చేసావు నువ్వు? దాన్ని బట్టి ఆలోచించుకుంటే బోగస్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు, ఇది వాస్తవానికి దూరం. ఈ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మోసం చేయొద్దండి. ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేయాలి తప్ప బాధ్యత రహిత్యంగా పనిచేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా.
ఫిరంగిపురం విచారణ కమిటీలో మాలలకి ప్రాధాన్యత కల్పించాలని ఫిరంగిపురం ఆర్సీఎం సంఘ పెద్దలు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం సంఘం పెద్దలు బిషప్ రెవరెండ్ చిన్నబత్తుల భాగ్యయ్యని Guntur బిషప్ బంగ్లాలో కలిసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే బిషప్ బంగ్లా సిబ్బంది గేటు వేయడంతో ఆర్సీఎం సంఘం పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకి దిగారు. పోలీసులు రంగంలోకి దిగి బిషప్ తో కలిసేందుకు అవకాశం ఇప్పిస్తామని చెప్పడంతో వారు ఆందోళనాన్ని విరమించారు. ఫిరంగిపురం ఆర్సీఎం సంఘ పెద్దలు చిన్నప్ప, సాలి రాయప్ప ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జ్ఞాని, లూర్దురాజు, విల్సన్, స్వర్ణ, మరియదాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముప్పై మూడు సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ నూట ముప్పై మూడు సంవత్సరాల చరిత్రలో ఎస్సీ మాలన్ అనే వాళ్ళని ఆ చర్చికి ఫాదర్లు రానియకుండా అనగదొక్కుతూ వీళ్ళు క్యాస్ట్ ఫీలింగ్లు చూసుకుంటూ వాళ్ళే ఇది చేస్తూ పండగలు చేసేది మేము, తేర్లు కట్టుకొని ఎంతో భయంకరంగా ఎంతో ఖర్చు పెట్టుకుని పండగలు చేసేది మేము. ఆ చర్చికి వచ్చి వీళ్ళు ఎంతో చర్చిని వాళ్ళు డెవలప్మెంట్ అని చెప్పి ఎంతో సందాలు వసూలు చేసి వాళ్ళు అంగీలు నింపుకోవటం తప్ప చిన్న క్యాస్టులు మాత్రం ఆ చర్చికి రానియట్లేదు. కానీ మా క్రైస్తులందరూ ఫిరంగిపురం క్రైస్తులు మేము ఎస్సీలు, మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి అని అడగటానికి తండ్రి గారికి వస్తే తండ్రి గారు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని వాళ్ళు తాళాలు వేసుకొని మమ్మల్ని బయట నిలబెట్టిన ఘనత తండ్రి గారు చేశారు. ఇది న్యాయమా అన్యాయమా ఒకసారి ఆలోచించండి. AndhraPradesh లో ఫిరంగిపురం చర్చి అంటే అందరికీ తెలుసు, పెద్ద చర్చి, పెద్ద క్రిస్మస్ అంటే భయంకరమైన తిరణాల. అంత తిరణాలు కూడా అక్కడ క్రైస్తవుల్ని ఎందుకు అనగదొక్కుతున్నారో మాకైతే తెలియదు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని పక్కదావ పట్టించి మమ్మల్ని అనగదొక్కుతున్నారు కాబట్టి మరి క్యాథలిక్లో ఉన్నటువంటి జిల్లా తండ్రి గారు అయినటువంటి చిన్నాబత్తిన భాగ్య గారు మాకు సరైన న్యాయం చేస్తారా చేయరా? మాకు న్యాయం కావాలి. మీరు చేసే మోసాన్ని మేమైతే చూస్తా ఊరుకోలేము.
గతంలో కూడా మాట తప్పారు.
గతంలో కూడా మీరు మాకు మాట ఇచ్చి మిమ్మల్ని వేస్తాను మిమ్మల్ని వేస్తా అని మీ మీ కై మీ క్యాష్ని వేసుకొని ఇంతకుముందు కూడా ఇదే మీటింగు ఫిరంగిపురంలో పెడితే ఒక సంవత్సరం రాజారెడ్డి గారిని వేసి, ఆ రాజారెడ్డి గారు నేను పోను అంటే ఆయనకు అంతోని వారి చర్చిని పెద్ద చర్చి ఇస్తాను అని ఆయన్ని పంపించి ఈ ఆ తర్వాత సంవత్సరానికే మళ్ళీ మళ్ళీ వాళ్ళ కమ్యూనిటీని వేసుకున్నారు. కానీ మేము ఆ క్రైస్తవులకు పనికిరామా? మీరు దేవుళ్ళు, మేము దేవుళ్ళం కాదా? మేము భక్తులం కాదా? మేము పాదలు చేయమా చేయకూడదా? ఒకసారి ఆలోచించుకొని మీరు మేము మేము తండ్రి గారి బంగ్లాకు వస్తే మమ్మల్ని కనీసం ఎస్సీలను కలవటానికి ఆయనకి అవకాశం కూడా ఇవ్వలేదు. మరి ఆయనకి ఎస్సీలు అంటే మరి ఎలా ఇచ్చామో మాకైతే తెలియదు. మరి ఎస్సీలు ఫాదర్లు అంటే ఆయనకి ఇష్టమో ఇష్టం లేదో మాకు తెలియదు. మాకు మా యందు దయించి మా కమ్యూనిటీ కానీ ఎవరినైనా వేయండి, మా కమ్యూనిటీ వేయకపోతే ఫిరంగిపురంలో మాకు అవకాశం ఏంటి?
మేము ముప్పై ఐదు సంవత్సరాలు మా ఫిరంగిపురంలో క్యాథలిక్ తరఫున చర్చి కట్టి ముప్పై ఐదు సంవత్సరాల మించి కూడా నూట ముప్పై ఐదు సంవత్సరాలు నూట ముప్పై ఐదు సంవత్సరాల మించి కూడా వాళ్ళను మారుతున్నారు ఫాదర్స్.
నెక్స్ట్ కొద్ది పైకి.
మా క్యాస్ట్లో ఎస్సీ మాల కావాలని మేము ఇప్పుడు గత మాకు ఇప్పుడు పాతి సంవత్సరాల మించి అడుగుతా ఉన్నాము, ఇద్దుగద్దుకని సరిపెట్టుకుంటూ వచ్చారు.
ఎవరికన్నా మా కమ్యూనిటీకి
ఇప్పుడు బీసీలో బాలస్వామిని వేశారు, ఆయన ఆరు సంవత్సరాలు చేసి పక్క తప్పుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు దాకా కూడా మేము అడుగుేది మమ్మల్ని అంగీకరించలేదు, ఇదిగని సరిపెట్టుకుంటూ వస్తున్నారు. ఈసారి అయినా మా క్యాస్ట్లో మాలనేయమని కోరటానికి వచ్చాము.
సామాన్యుడు కొద్ది కింద కన్నా.
వస్తే
తండ్రి గారు
వచ్చాము తండ్రి గారిని కలవటానికి Guntur వచ్చాము. Guntur బిషప్ గారు కాడకు వచ్చి అడిగితే ఫాదర్స్ అని ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు, ఏదో మీటింగ్ జరుగుతుందని.
ఇరవై ఆరు.
ఒక అర్ధ గంట అయితే మేము అవకాశం ఇస్తామన్నారు. ఇప్పుడు మూడు గంటలైంది. మూడు గంటలైన తర్వాత పోలీస్ సిబ్బందిని పిలిపించారు. పోలీస్ సిబ్బందిని పిలిపించి మీరు బయటకు పోతారా పోరా, ఆయన అవకాశం ఇవ్వట్లేదు, మీకు ఎప్పుడో నాలుగు గంటల టైం ఇస్తున్నా, నాలుగు గంటలకు వస్తాడు, అప్పుడైనా మాకు సంబంధం లేదు, ఆయన మిమ్మల్ని పిలవగలిగితే అప్పుడు అప్పుడైనా మెలకుండా ఉంటాం, లేకపోతే లేదు, మీ ఇష్టం ఉంటే ఉండండి, పోతే పోండి అని అన్నట్టుగా లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. మేము తండ్రి గారిని మా క్యాస్ట్లో ఇస్తానన్నారు కాబట్టి ఆయన కూడా లోగడ వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ మాట చెప్పుకోవడానికి మా క్యాథలిక్ తరఫున మేము పదివేల మంది పెరింగిపురంలో ఒక ఎస్సీ మాల్లోనే ఐదు ఐదు వేల మంది ఉన్నారు. ఈ ముప్పై నూట ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడూ లేదు, ఈ ఒక్కసారైనా సరే మాకు అవకాశం మీరు ఇస్తానని ఎప్పుడు మించి అడుగుతున్నాం, మేము అడుగుతున్నాం, మీరు చెప్పుకుంటూ వచ్చారు.
ప్రతి గుండె పేదవాడి కోసం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి సిద్ధంగా ఉందని ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి అన్నారు. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో ఎమ్మెల్యే ముస్తఫా, ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో Tdp నుండి వైసీపీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా Tdp కి చెందిన అట్లాస్ రహమతుల్లాతో పాటు మరో యాభై మంది Tdp జనసేన పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలకి అయోధ్యరామిరెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే మద్దాలిగిరి, జియావుర్ రెహమాన్, గులాం రసూల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. Guntur తూర్పు నియోజకవర్గాన్ని నుంచి ముస్తఫా గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో మన మిత్రులందరూ కూడాను మొత్తం పార్టీ అంతా కూడాను వన్ సైడెడ్గా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రజలందరూ కూడాను ఆ పార్టీని ఓన్ చేసుకోవటమే కాకుండా అన్ని విధాలుగా కూడాను పార్టీకి అండగా ఉండాలి, మేము ఈ టైము జగన్ గారికి అండగా ఉండాలి అనే విధంగా ప్రతి ఒక్క గుండె కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. అండ్ ఎస్పెషల్లీ అక్కడి నుంచి పోటీ చేస్తున్న మన అమ్మాయి నూరి ఫాతిమా గారిని గెలిపించుకోవాలి అని చెప్పేసేసి అందరూ కూడాను ఒకటే తాటి మీద వస్తూ ఉన్నారు. దీనికి మెయిన్గా కారణం ఏంటి అని చెప్పి మనం ఆలోచన చేస్తే, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలనా విధానం, ఆయన ఎక్కడ చూసినా కూడాను ఎస్పెషల్లీ మరీ ముఖ్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని డైరెక్ట్గా చెప్పడమే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలను కూడాను అందరూ నా పేదలు, వీళ్ళందరికీ కూడాను నేను ఒక మంచి ఫౌండేషన్ ఇవ్వటమే కాకుండా వచ్చే పదిహేను సంవత్సరాల్లో వీళ్ళ పిల్లలందరూ కూడాను ఈ దేశానికి ఒక పెద్ద ఆస్తిగా వచ్చే విధంగా వాళ్ళందరినీ తయారు చేసేటటువంటి ఒక పెద్ద యజ్ఞాన్ని నేను చేపట్టాను. ఈ యజ్ఞంలో మీరందరూ నాకు సాయం చేయాలి అని చెప్పి డైరెక్ట్గా ఆయన చెప్పటం, ఆయన చెప్పిన ప్రతి మాటని కూడాను ప్రజలు నమ్ముతున్నారు ఈరోజు. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో కరోనా లాంటి ఎన్నో కష్టాలు వచ్చినా కూడా ప్రతి దాన్ని కూడాను దిగమింగుకొని ప్రతి విషయంలో కూడాను చెప్పిన మాటని మేనిఫెస్టో ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే విధంగా, వందకి తొంభై తొమ్మిది మార్కులు వచ్చే విధంగా ఆయన పరిపాలన సాగింది. కాబట్టి ఈరోజు అందరూ కూడాను ప్రజలంతా కూడాను ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. జగన్ గారు సీఎం అవ్వాలంటే మనకి ఇక్కడ Guntur లో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గాన్ని నుంచి నూరి ఫాతిమా గారు మంచి మెజారిటీతోటి మనం ఎమ్మెల్యేగా తీసుకురావాలి. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి మన మిత్రులు ప్రజలందరూ కూడాను ఖచ్చితంగా మేము వన్ సైడ్కి వచ్చేస్తున్నాము. ఇంతకుముందు కొన్ని కారణాల వల్ల కానీ కొన్ని ఆలోచన విధానాల వల్ల కానీ ప్రతిపక్షాలు కూడా ఒక వాళ్ళ మీద ఒక నమ్మకం మేము పెట్టుకొని పనిచేసాం. కానీ ఈరోజు ఆ నమ్మకాలన్నీ పోయినాయి. పద్నాలుగులో వాళ్ళంతా ఎందుకు కూటమి అయ్యారు? రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆ కూటమి ఎందుకు మళ్ళీ వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని బద్దలు చేసుకున్నారు? మళ్ళా రెండు వేల ఇరవై నాలుగుకి మళ్ళా ఎందుకు కలిసి వస్తున్నారు? అంటే ఇక్కడ ఎక్కడ చూసినా కుట్ర, జగన్ని దింపాలి, లేదా ఈ పేద ప్రజలకి ఈ ఎవరికైతే సామాజికంగా రాజకీయంగా అండ కావాలో వాళ్ళందరినీ దించాలి అనేటటువంటి ఒక కుట్రతోటి వీళ్ళంతా వస్తున్నారని ప్రజలందరూ తెలుసుకున్నారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన నుండి విముక్తి కోసం మాల సంఘాలు పనిచేస్తాయని మాల మహాసభ రాష్ట్ర నాయకులు మల్లెల వెంకట్రావు స్పష్టం చేశారు. Guntur అరండల్పేటలో సోమవారం మాల సంఘాల రాష్ట్ర జేఏసీ నాయకులతో కలిసి వెంకట్రావు మాట్లాడారు. ఎస్సీ కార్పొరేషన్ ని జగన్ నిర్వీర్యం చేస్తున్నారని, రాజ్యాంగం తమకు కల్పించిన హక్కులను తొలగించారని మండిపడ్డారు. చంద్రబాబు తమకు ఇచ్చిన హామీల కోసం Tdp కి మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మాల సంఘాల జేఏసీ తరపున నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టాను. ఈ దాని ముఖ్య ఉద్దేశం, దాని తీర్మానాలు మీ ద్వారా ప్రజలకి చేర్చేందుకోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మేము గత వారం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాష్ట్రంలో ఉన్న నలభై మాల సంఘాలు మాల సంఘాలు మాల మహానాడు, అంబేద్కర్ యువజన సంఘాలు మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల కాలంలో రద్దు చేసిన పథకాలు, ఎస్సీ ఎస్టీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రారంభించాలనే కండిషన్ తోటి మేము ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందున్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ ఏ ముఖ్యమంత్రి చేయనన్నంత నష్టాన్ని, మోసాన్ని ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఆయన చేశాడు. నమ్మించి ఓటు వేస్తే, సానుభూతితో ఓటు వేసి ఆయన అధికార పీఠాలు ఎక్కిస్తే అన్నం పెట్టిన చేతికి సున్నం పూసే విధానాల్ని జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చాక గత డెబ్బై సంవత్సరాల్లో రాజ్యాంగం మాకు ఇచ్చిన సాంఘిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ ఫలాలను అనేక దశలుగా ఉద్యమాల ద్వారా సాధించుకున్నాం. దాని ద్వారానే మాకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. రాజ్యాంగ రక్షణ ద్వారా మాకు అన్ని విద్యా సంస్థల్లో ఎంతవరకు చదువుకున్న విద్యావకాశాలు వచ్చినాయి. చదువుకున్న అన్ని రోజులు హాస్టల్ ఫీజులు లేకుండా హాస్టల్ వసతి ప్రభుత్వమే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి కల్పించింది, హాస్టల్ నిర్వహించింది. అట్లాగే భారతదేశంలో ఎక్కడ చదువుకున్నా మాకు ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లించింది. అదేవిధంగా నిరుద్యోగులైన ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కోసం ప్రత్యేకమైన కార్పొరేషన్లు పెట్టి, ఈ కార్పొరేషన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు నియమించినవి కావు. రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో పొందుపరిచడం ద్వారానే ఈ కార్పొరేషన్లు వచ్చినాయి. ఈ కార్పొరేషన్లకి బడ్జెట్ ఎలకేషన్ చేసి ఉపాధి అవకాశాలను కల్పించి గౌరవప్రదంగా ఎస్సీ నిరుద్యోగులు జీవితాలను కొనసాగించే దానికోసం పెట్టి నిర్దేశించిన కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావటం రావటమే మాలా మాదిగా రెల్లి కార్పొరేషన్లు చేసి దానికి ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఇవ్వలేదు. కనీసం ఆయన కార్పొరేషన్ ద్వారా ఎస్సీ ఎస్టీ ప్రజలకు రిక్షా అయినా కొనిచ్చేవా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయండి అని చెప్పే సంఘాలు కానీ, ఆయా పార్టీల అభ్యర్థులు కానీ, ఈ గుండెలు బాదుకునే వాళ్ళంతా ఒక సైకిల్ కానీ, ఒక రిక్షా కానీ, ఒక ఆటో కానీ, ఒక కారు కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీ నిరుద్యోగులకి కార్పొరేషన్ ద్వారా ఇచ్చారా?
పేద ప్రజలకి అండగా నిలుస్తున్న విడదల రజనీని గెలిపించుకోవడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని బీసీ సంఘ నాయకులు తాడికొండ నరసింహారావు అన్నారు. వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం నరసింహారావు మాట్లాడారు. మచ్చలేని మంత్రిగా ప్రజలతో ప్రయాణం చేసిన వ్యక్తి విడదల రజని అని గుర్తు చేశారు. కానీ ప్రతిపక్ష పార్టీలకి చెందిన అభ్యర్థులు డబ్బుతో ఓట్లు కొనే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ జగన్, ఇక్కడ రజనీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఇందులో పేద వర్గాలకు అండగా ఉంటూ నిబద్ధతతో నిక్కచ్చిగా పనిచేస్తున్నటువంటి విడదల రజనీ గారు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయడం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఎన్ఆర్ఐలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. గతంలో ఒక ఎంపీని చూసాం మనం Guntur లో. ఆయన కూడా పెద్ద పారిశ్రామికవేత్త, కానీ పేద వర్గాలకు వరగబెట్టిందంటూ ఏమీ లేదు. చరిత్రలో కొన్ని నమూనాలు ఉంటాయి. గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, సంక్షేమం ఏదైతే ఉందో, ఏ వర్గాలకు అండగా ఉన్నారో అనేది చరిత్ర చెప్తా ఉంది. ఈ రోజున చిలకలూరుపేట నుంచి Guntur పశ్చిమ నియోజకవర్గానికి అక్కడ గెలవలేక ఇక్కడికి వచ్చారు అనేది ఒక వాదన జరుగుతూ ఉంది. అక్కడ గెలవలేక కాదు, అక్కడ గెలిచి ఈ రాష్ట్రంలో వైద్య శాఖ మంత్రిగా మరి ఎంతో బాధ్యతగా, నికాసుగా, నిక్కచ్చిగా ప్రజలకు సేవలు అందించి విజయకేతనం ఎగరేసి పశ్చిమ నియోజకవర్గానికి మళ్ళీ ఇక్కడ గెలుపు గుర్రంలో భాగంగానే పశ్చిమ నియోజకవర్గం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జాతీయ బీసీ బహుజన ఫ్రంట్ పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మరి ప్రజలకు చేరువై సంక్షేమ పథకాలతో ముందున్నటువంటి అహర్నిశలు పేదల కోసం పనిచేస్తున్నటువంటి రజమ్మని గెలిపించుకోవడానికి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు కూడా సంసిద్ధమయ్యాయి. ఈ రోజున ఏంటో అనుకుంటా ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చింది ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తుందని అనుకుంటా ఉన్నారు. ఎక్కడి నుంచో రాలా, ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నారామా, ఎక్కడి నుంచో నియోజకవర్గం నుంచి గ్రామాల నుంచి రాలామా. ఈ రాష్ట్రానికి కళ్ళున్న వాళ్ళకి కనిపిస్తానే ఉంటుంది. ఈ రాష్ట్రానికి ఆమె మంత్రివర్యులుగా ఉన్నారు వైద్య శాఖకి. ఎక్కడ మచ్చలేనటువంటి చరిత్ర కలిగినటువంటి మచ్చలేని ప్రయాణం ప్రజలతో చేశారు. ఈ రోజున ఏ అవాకులు చవాకులు పేరి ఏ అడ్డం పెట్టి మరి డబ్బుతో ప్రజలను కొని ఓట్లను కొని అధికారం రావాలి అంటే పేద ప్రజలు అంత అమాయకంగా లేరు. ఈరోజు ఈ రోజున పేద ప్రజలంతా కూడా ఎంతో చైతన్యవంతమై ఉన్నారు. కరోనా రెండున్నర సంవత్సరాలు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ఎన్ఆర్ఐలు ఎక్కడున్నారు? ప్రజలకి మమేకమై ఉన్నారా? దగ్గరలో లేకపోవచ్చు. కనీసం పేదల కోసం మరి వైద్య సేవలు అందించడానికైనా సరే ఏమైనా ఈ పేదలకు ఆర్థిక సహాయం చేశారా అంటే లేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పొన్నూరికి పోటెత్తిన ప్రజానీకం, జగన్ బహిరంగ సభకి విశేష స్పందన.
పెన్షన్ ఇంటికెళ్లి ఇవ్వడానికి ఏంటి ఇబ్బంది? వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీసిన చంద్రబాబు. ఫిరంగిపురం విచారణలో మాలా సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలి డిమాండ్ చేసిన ఫిరంగిపురం ఆర్సీఎం సభ్యులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.